దుష్ట మనుషులు మీ మంచి కోసం మా జంతువుల ప్రాణాల్ని తాకట్టు పెడతారు. ఇప్పుడు ఇతను కాస్త డబ్బు కోసం నన్ను వేరే దుష్ట మనిషికి అమ్మేస్తాడు.
అలా ఏం లేదు కొంగ, నువ్వు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నావు. నేను వేటగాడిని కాదు. నేను ఒక వ్యాపారవేత్తని.
అరే, ఇదెలా సాధ్యమవుతుంది? నువ్వు మనిషి అయ్యుండి నా మాటలు ఎలా అర్థం చేసుకుంటున్నావ్?
ప్రియమైన కొంగ, నేను బంగారు మష్రూమ్ కోసం మీ అడవిలో వెతుక్కుంటూ వచ్చాను. నా భార్య ఆరోగ్యం బాగాలేదు. తన దగ్గర కేవలం 10 రోజుల సమయమే ఉంది. మా ఊరిలో ఉండే ఒక వైద్యుడు నాకిలా చెప్పాడు. సుందరవనంలోని ఒక ప్రదేశంలో బంగారు మష్రూమ్ పుడతాయని చెప్పాడు. ఒకవేళ నా భార్య ఆ మష్రూమ్ని 10 రోజుల వరకు తన దగ్గరే పెట్టుకుంటే తన ఆరోగ్యం పూర్తిగా నయమైపోతుంది. అంత పెద్ద అడవిలో నేను ఆ మష్రూమ్ ఎక్కడ వెతకను అని ఆలోచించా. నాకు జంతువుల భాష కూడా బాగా అర్థమవుతుంది. అందుకే నేను ఏదైనా జంతువును పట్టుకుంటే తనని ఆ మష్రూమ్ గురించి అడగవచ్చు అనుకున్నాను. ఆ తర్వాత దాన్ని వదిలేస్తాను.
కానీ మదన్ అన్నా, నాకు బంగారం మష్రూమ్ గురించి ఏమీ తెలీదు.